ప్రజాపాలన కార్యక్రమాల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ప్రజల్ని మరొకసారి మోసం చేయాలని చూస్తుంది. రెండేళ్లు పూర్తవుతున్నా అధికారంలోకి వచ్చి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చలేకపోను, కనీసం పంటకు కావాల్సినటువంటి యూరియాను కూడా అందించలేనటువంటి ప్రభుత్వం ప్రజాపాలన చేయటం అంటే చాలా విడ్డూరంగా ఉంది. మీరు ఇచ్చినటువంటి రైతు భరోసా కానీ, మీరు ఇస్తానన్నటువంటి రైతు రుణమాఫీ కానీ, మహిళలకు ఇస్తున్నటువంటి 2500 రూపాయల ఆర్థిక సహాయం కానీ, వికలాంగులకు వృద్ధులకు ఇస్తున్నటువంటి పెన్షన్లు కానీ ఏ ఒక్కటన్నా మీరు ఈ 2 సంవత్సరాల కాలంలో అమలు పరిచారా? కనీసం ఈ 2 సంవత్సరాలలో ఏ ఒక్కరికన్నా ఒక కొత్త పెన్షన్ మంజూరు చేశారా? ఏం ప్రజల్ని ఉద్ధరించారని మీరు ప్రజా కార్యక్రమాల పేరుతో ఈరోజు ఎన్నికల్లో మరొకసారి ప్రజల్ని మోసం చేసి స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలనే దురుద్దేశంతో మీరు ప్రజాపాలన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు తప్ప ప్రజల్ని ఏముద్ధరించారు? కనీసం ప్రజలకు కావాల్సినటువంటి కనీస మౌలిక సదుపాయాల్ని కూడా ఈరోజు గ్రామాలలో కల్పించలేనటువంటి దుస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉంది అని ప్రజలు గమనించాలని, ప్రజలారా మీరందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రజా కార్యక్రమాలను కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నట్టు మరొకసారి మాయమాటలను కానీ నమ్మకుండా రేపు జరగబోయే స్థానిక సర్పంచ్ ఎన్నికలలో కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు స్వర్ణయుగంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ తుంగతుర్తిలో కిషోరన్న నాయకత్వంలో మరొకసారి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించినట్లయితే రానున్నటువంటి రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయించడం కోసం ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడం కోసం బీఆర్ఎస్ సర్పంచులు పనిచేస్తారని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మాయ మాటలను నమ్మకుండా బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని కోరుతున్నాం.